అక్కడ కావాల్సిన పార్క్ డెవలప్మెంట్ గురించి కూడా చెప్పారు. వాటికి కూడా లేఅవుట్లో ప్రొవిజన్స్ పెట్టడం జరిగింది. ఇంకొకటి ఏంటి అని అంటే కొందరికి ఇంకా హౌస్ సైట్స్కు ల్యాండ్ లేదంటే మళ్ళీ ఎదురుగా 12 ఎకరాలు ల్యాండ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అదే కాకుండా ఎయిర్పోర్ట్ హిస్టరీ అయితే మీ అందరికీ తెలుసు. నేను గాడిపల్లి, నక్కలపల్లి, గుంటూరుపల్లి వాళ్ళ రైతులు కూడా మాట్లాడి చేయడం కన్వీన్ చేసినాం. ఫస్ట్ ప్లేస్ మనం కన్వీన్ చేసిన మీ అందరికీ తెలుసు. మీరు కూడా వచ్చారనుకుంటారు కదా, మీరు కూడా వచ్చారు. వాళ్ళు ఒక అండర్స్టాండింగ్ వచ్చారు, మాకు ఏమన్నా ప్లేస్మెంట్ ఇచ్చినా నష్టపరిహారం ఇచ్చినా అంటే ఈ ఒక నక్కలపల్లి వచ్చి వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ, మన గుంటూరు వచ్చేమో గాడిపల్లి వచ్చి ల్యాండ్ సంబంధించిన వాళ్ళు. సో దానికి 205 కోట్లు మంజూరు చేయడం జరిగింది. 205 కోట్లు దానికి మంజూరు చేయడం. అదే కాకుండా రింగ్ రోడ్ దానికి మళ్ళీ ఎయిర్పోర్ట్కు ఫెసిలిటీస్ డెవలప్ చేయాలి అని చెప్పి మన ఫోర్ట్ వరంగల్ నుండి ప్రారంభిస్తే మనము వసంతాపూర్, స్తంభంపల్లి, గాడిపల్లి అంతే కదా. ఫస్ట్ స్తంభంపల్లి వస్తుంది కదా, స్తంభంపల్లి, వసంతాపూర్, గాడిపల్లి, లేదా గాడిపల్లి, వసంతపూర్, స్తంభం. అంటే దీంట్లో క్లస్టర్ ఉన్నాయి, 4 రోడ్స్ వస్తాయి అవన్నీ కలిపి చేశారు. బట్ మనకు సంబంధించిన ఈ రోడ్డు కూడా దీంట్లో రావడం జరిగింది. సో ఇది ముఖ్యమంత్రి గారు వచ్చి ఇచ్చిన మాటకు కట్టుబడి ఇచ్చింది. మొన్న ధర్మారెడ్డి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. నాకు తెలిసి టెక్స్టైల్ పార్క్ 2017 కదా, 16, 17, 16, 17లో చేశారు. చేసి వచ్చింది ఒకటే ఒకటి గణేష్ కంపెనీ ఒకటే వచ్చింది. ఇప్పుడు మనము ఈ సంవత్సర కాలంలో మనం చూస్తే, నేను కూడా విజిట్ చేశాను కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు కూడా, మీ అందరికీ తెలుసు. కైటెక్స్ వాళ్ళు అంటే లాస్ట్లో ప్రారంభించడం జరిగింది. ఇక యంగ్ వన్ వాళ్ళు అయితే జస్ట్ నేను ఇన్స్పెక్ట్ చేసినప్పుడు వాళ్ళు అప్పుడే ఫౌండేషన్స్ అవి చేస్తున్నారు. వాళ్ళు డిలే కావడానికి కూడా కారణం ఏంటి అని అంటే ఒక రకమైన వాతావరణం, స్థానిక ఎమ్మెల్యే గారు ఒక రకంగా ఇబ్బంది పెట్టడము, అదేవిధంగా అధికారంలో ఉన్న పార్టీ ఒక రకంగా ఇబ్బంది పెట్టడం. టెక్స్టైల్ పార్క్ మేము తీసుకొచ్చిన తప్పండి, అది it's a government, central government scheme.
సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు దక్షిణ భారతదేశం ఇచ్చిన దాంట్లో ఇక్కడ తెలంగాణకు కేటాయించడం జరిగింది. అసలు మీరు ఒకసారి చూస్తే అసలు నరేంద్ర మోడీ గారితో, సెంట్రల్ గవర్నమెంట్ తోటి వీళ్ళు సఖ్యతకి ఎప్పుడున్నారు? కానీ ఇక్కడ మన కాటన్ ప్రొడక్షన్స్ కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి, రెండోది అంతకుముందు అజంజాయ్ మిల్లు ఉండడం, అజంజాయ్ మిల్లు లేకపోవడము, గత ప్రభుత్వాలలో కూడా కొన్ని నెంబర్ ఆఫ్ రిప్రజెంటేషన్స్ పోవడము, అంటే దీనికి ఒక ప్రీవియస్ హిస్టరీ ఉన్నది. అజంజాయ్ మిల్లు ఇక్కడ ఉండే, అది క్లాత్ కానీ కాటన్ కానీ బాగుండే, కాటన్ ప్రొడక్షన్స్ కూడా ఈ ప్రాంతంలో ఉన్నది కనుక ఇంకా ఇలాంటివి వస్తే ఎంకరేజ్మెంట్ ఉంటుంది అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకుంటే, ఏదో ఒక శాస్త్రం చూసినావా, ఎవరికో బిడ్డనట్టే ఎత్తుకోవాలని తీసుకున్నట్టున్నది వీళ్ళ వ్యవహారం. వీళ్ళు మేము తీసుకున్నాం, మేము ఇచ్చినాం, మేము ఇచ్చినాం అంటారు. మేము తీసుకొచ్చినామని చెప్పినా పర్వాలేదు, మేము సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర మేము కొట్లాడి తీసుకొచ్చినాం, ఇది చేసి తీసుకొచ్చినామని చెప్పినా పర్వాలేదు. మేము ఇచ్చినాం, మేము ఇచ్చినాం అంటారు. అసలు మీరు ఇచ్చిన ముచ్చట ఎక్కడ నుండి ఉత్పన్నమవుతుంది? ఇవాళ మేము కూడా హానెస్ట్గా ఏ గవర్నమెంట్ అనేది, గవర్నమెంట్ అనేది పబ్లిక్ ఓట్లతోటి గవర్నమెంట్ వస్తుంటే మారుతుంటాయి. బట్ ఇక్కడ ఒక గొప్పదనాన్ని ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఆలోచించవలసింది ఏంటంటే, మేము నిర్లక్ష్యం చేయలే, ఇన్ కంటిన్యూషన్లో దాన్ని వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చినాం. కాన్ఫిడెన్స్ ఇచ్చి కావాల్సిన ఇంకా సౌకర్యాలు పెంచుతామని చెప్పి చెప్పినాం. కనీసం మీరు ఈ సౌకర్యాలు ఊహించలే. అసలు ల్యాండ్ లూజర్స్కు ఎంత ప్రియారిటీ మీద ఇవ్వాలి. రెండోది సౌకర్యాలు ఊహించలే. అసలు.